రాజమండ్రిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భారత్ సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా కర్నూలు లో ప్రమాదానికి గురైన ఓల్వో ఏడాది నరగా ఫిట్నెస్ సర్టిఫికేట్ లేదని అధికారులు డ్రైవ్ చేపడితే రాష్ట్రంలో లక్షల వాహనాలకు ఫిట్నెస్ లేని విషయం బయటపడుతుందని అన్నారు కూటమి ప్రభుత్వం హయాంలో మహిళలకు రక్షణ లేదని రాజమండ్రిలో జరిగిన బాలికలపై అత్యాచార ఘటనలే నిదర్శనమని అన్నారు మరి ఎన్నో ప్రాణాలు ఉన్నారు మరి నిన్నటికి నిన్న చాలా చాలా దురదృష్టకరము మరి పాపం ఆ అమాయక ప్రజలు ఏం అన్యాయం చేశారండి ఈ తెలుగుదేశం ప్రభుత్వము ఏదైతే ఆ వాల్వో బస్ ఫైర్ యాక్సిడెంట్ జరిగిందో ఆ వాల్వో బస్కి సంబంధించి ఫిట్నెస్ సర్టిఫికెట్ ఆల్మోస్ట్ సంవత్సరన్నర కాలం నుంచి ఫిట్నెస్ సర్టిఫికెట్ లేదంట అసలు ఎంత దారుణం అండి ఎంత దుర్మార్గం అండి మరి ఫిట్నెస్ సర్టిఫికెట్ లేకపోతే అధికారులు కానీ ప్రభుత్వం కానీ నిద్రపోతా ఉందా అని అడుగుతా ఉన్నా ఇది కేవలము వెలుగులోకి వచ్చిన ఒక అంశము వీళ్ళే కనుక ఒక డ్రైవ్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి లక్షల కొద్దీ వాహనాలకి ఫిట్నెస్ సర్టిఫికెట్లు ఉండవు మరి ఈ ప్రమాదాలకి ప్రమాదాలకి కారకులు ఎవరు అని అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వం కాదా మరి ఈ ప్రభుత్వాన్ని సుమోటోగా తీసుకుని సుప్రీంకోర్టులో హైకోర్టులో కేసులు వేయాలి వీళ్ళపైన ఈ ప్రభుత్వం పైన ఈ అధికారులపైన వీళ్ళందరిపైన అభం శుభం తెలియని పంతొమ్మిది ప్రాణాలని ఇరవై ప్రాణాలని చంపడానికి వీళ్ళు ఎవరో అడుగుతా ఉన్నా ఇది కాకుండా ఆ వాహనానికి ఇన్సూరెన్స్ లేదంట మరి ఇదే కాకుండా సుమారుగా ఆ వాహనం పైన సుమారుగా పదహారు ఈ చలాన్లు ఉన్నాయంట అసలు ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాము అంటే పంతొమ్మిది మంది సజీవ దహనానికి కారకులు ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి నైతికత లేదు ప్రభుత్వం కొనసాగించడానికి